నర్సంపేటలోని పోచమ్మ గుడిని రాజకీయంగా వాడుకోవద్దని ఆలయ ప్రధాన పూజారి వాసుదేవచారి విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు అర్చకుడు మాట్లాడుతూ పట్టణంలోని పోచమ్మ తల్లి దేవతగా కొలవాలే తప్ప దీనిని రాజకీయం చేయవద్దని, అలాగే గుడి మీద రాజకీయ పార్టీల చైర్మన్ అభ్యర్థి ఉండాలని వివిధ పార్టీలకు చెందినటువంటి నాయకుల ప్రచారాలు చేస్తున్నారని, అలాంటి పనులు మానుకోవాలన్నారు. ఆలయ గొప్పతనాన్ని రాజకీయం చేయవద్దని, ఎటువంటి రాజకీయాలకు సంబంధించిన ఫ్లెక్సీలు కూడా ఏర్పాటు చేయవద్దని సూచించారు. అమ్మవారి గుడికి ఏదైనా సహాయం చేయాలని అనిపిస్తే ఆలయ కమిటీ నిర్ణయం ప్రకారమే చేయాలని కోరారు. అమ్మవారి ఆశీస్సులతో శ్రావణ మాసంలో జరిగే బోనాల పండుగ అంగరంగ వైభవంగా జరగాలని ఆశిస్తున్నట్టు తెలిపారు.
నర్సంపేట పట్టణం లోపట వరంగల్ రోడ్డు గల పోచమ్మ గుడి దేవాలయం ప్రధాన పూజారిని కల్వచెల్ల వాసుదేవాచారి నేను. అనగా నేను చెప్పబోయేది ఏంటంటే, ఈ ప్రతి బుధవారం ఆదివారం శ్రావణ మాసం పోచమ్మ పండుగలు బాగా అంగరంగ వైభవంగా జరుగుతాయి. నర్సంపేట పట్టణ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ఆనందాలతో ఆనందోత్సవాలతో అందరూ బాగుండాలని ఈ పండుగ ప్రతి ఒక్కరూ జరుపుకుంటారు. కాబట్టి కావున ఇటువంటి ఈ పోచమ్మ దేవాలయం మీద నర్సంపేట పట్టణంలో గల రాజకీయ నాయకులు మా పోచమ్మ దేవాలయం మీద పెత్తనం చెలాయించడం, చైర్మన్ పదవులకు వీటికి వాటికి పోటీ పడి మా గుడిని అపిసపాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి దీనివల్ల ఏ రాజకీయ నాయకులు, ఏ చైర్మన్ కానీ ఎలాంటి బోర్డు పెట్టి మమ్మల్ని ఇబ్బందుల పాలు, నర్సంపేట ప్రజలను సుతా ఇబ్బంది చేయకుండా ఇలాంటి ఇక ముందు జరగకుండానైనా చూడాలనేది మేము రాజకీయ నాయకులకు మరీ మరీ కోరుకుంటున్నాము. మా నర్సంపేట పట్టణ మా పూజారి సంఘం నుంచి మా సంఘ సభ్యులమే దీనికి ఆజమాయిషం ఉంటాం. కాబట్టి ఎవరి ఎవరి ఇది పెత్తనాలు మాకు ఇక్కడ పనిచేయ కాబట్టి దయచేసి మమ్మల్ని మహా మాటను సహకరించి ఏ రాజనాయకుడు మాకు ఇక్కడ పోస్టర్లు గీస్టర్లు ఇలాంటివి ఏమి పెట్టి మమ్మల్ని ఇబ్బంది పాలు ప్రజలను సుతా ఇబ్బంది పెట్టద్దనేదే మా యొక్క మనవి.
నా పేరు సుధాకర్. నన్ను ఈ పోచమ్మ గుడి దగ్గర అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగింది. ఇక్కడ నూట యాభై సంవత్సరాల చరిత్ర గల పోచమ్మ గుడి ఇది. దీనికి రాజకీయ నాయకులు దీనికి నేనంటే నేను, నేనంటే నేను అని చైర్మన్ పదవులు మమ్మల్ని ఏమాత్రం విచారించకుండా కూడా వాళ్ళు మరి చైర్మన్ పదవులు వేసుకొని గుడిని ఆగం చేయడం జరుగుతుంది. దయచేసి రాజకీయ నాయకులు ఎవరు మరి పోచమ్మ దేవస్థానానికి అనువులుగా దూరంగా ఉండి మరి ఏమన్నా సేవ చేయాలనే ఆలోచన ఉన్నప్పుడు మమ్మల్ని విచారించి సరే మీ మా తరపున మీకు ఈ సాయం చేస్తామని అనే మాటే రావాలి కానీ గుడి మీద పెత్తనాలు చేయొద్దు. దయచేసి రాజకీయ నాయకులకు అందరికీ విన్నవించి మనవి చేస్తున్నాం.